రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ కేంద్రంలో రాజ్యాంగ దినోత్సవం విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. 2.5 ఏళ్లలో బీటీపీ ప్రాజెక్టును పూర్తి చేసి రైతుల కళ్లల్లో ఆనందం చూడటమే తన ముందున్న ఏకైక లక్ష్యమన్నారు. వైసీపీ అధికారంలో ఉండగా ఒక్క ప్రాజెక్టును కూడా తేలేదని విమర్శించారు. జగన్ అవినీతి దేశం దాటి అమెరికాకు పాకిందని జగన్పై ఎమ్మెల్యే ధ్వజమెత్తారు. కనీసం యువతకు ఉద్యోగ ఉపాధినైనా ఇచ్చారా అని గత వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
రోజు నవంబర్ 26వ తారీఖు, మనం అమల్లోకి వచ్చిన రోజు జనవరి 26వ తారీఖు. ఈరోజు మేమందరం కూడా పండగ వాతావరణంలో అంబేద్కర్ది జరుపుకోవడం జరిగింది. మా నాయకులు అందరి మధ్యలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి నివాళులు అర్పించి గొప్పగా జరుపుకున్నాం. చంద్రబాబు నాయుడు ఇంత ఆర్థిక పరిస్థితులు ఇంత కష్టాలున్నా కూడా మనకి ఇప్పుడు ఒక 16 మందికి ఇచ్చారు, ఇంకో 10 మంది రెడీ అవుతున్నాయి. అలాగే అట్లా కాకుండా ఇంకొక కంబదూరు మండలానికి సంబంధించి ఒక నిజంగా ఒక బీద కుటుంబం మా కన్వీనర్ తీసుకొచ్చాడు ధనంజయ్ అని, అతని ద్వారా అతనికి 15 లక్షలు 16 లక్షలు ఖర్చు అవుతుందంటే ఇప్పుడు మీ ముందే 15 మందికి చెక్కులు కూడా. ఏదేమైనా కూడా 2.5 సంవత్సరంలో భైరవానితిప్ప ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్ళు ఇస్తామని చెప్పాం. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో 2 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా మనం ఈ భైరవానితిప్ప ప్రాజెక్టుని పూర్తి చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి ద్వారా రిలీజ్ చేయాల్సిన వ్యక్తి కూడా మన ఆర్థిక మంత్రి గారే, పయ్యావుల కేశవ్ గారే. ఖచ్చితంగా ఆయన సహకారం పూర్తిగా అవసరం ఉంటుంది. ఏదేమైనా కూడా మనం రాబోయే కాలంలో భైరవానితిప్ప ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేసి ప్రజలందరూ కూడా బాగా సస్యశ్యామలంగా ఈ ప్రాంతాన్ని తయారు చేసే బాధ్యత ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన.